V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream Media. So cholesterol levels cholesterol levels ఎక్కువగా ఉంటే హార్ట్ అటాక్ వస్తుందని చెప్తూ ఉంటారు. అసలు ఏంటి లెవెల్స్, ఎంత ఉండాలి, కొలెస్ట్రాల్ అనేది ఎందుకు పెరుగుతుంది బాడీలో, మరి ఎట్లా తగ్గించుకోవాలి న్యాచురల్గా, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ కావ్య గారు ఫ్రమ్ కిమ్స్ సన్షైన్ బేగంపేట్. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గానే కొలెస్ట్రాల్ బాగా ఎక్కువైంది, హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్తూ ఉంటారు. కొలెస్ట్రాల్ అనేది మన బాడీలో ఎందుకు ఎక్కువ అవుతుంది, ఎంత లెవెల్ వరకు ఉంటే అది ఎక్కువగా అంటాము, ఇది గుండె హార్ట్ అటాక్కి ఎలా దారితీస్తుంది?
ఓకే, మీరు అన్నట్టు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం చాలా పెద్ద కారణం హార్ట్ అటాక్ రావడానికి. హార్ట్ అటాక్ అంటే కార్డియోవాస్క్యులర్ డిజీజ్, అంటే బ్రెయిన్ స్ట్రోక్ కూడా హార్ట్ అటాక్, పెరిఫరల్ వెసల్స్ అంటే మన కాలు రక్తనాళాల్లో జబ్బు రావడం కూడా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నప్పుడు వస్తుంది. సో ఏమవుతుందంటే కొలెస్ట్రాల్ బిల్డప్ అయినప్పుడు అథెరోస్క్లెరోసిస్, ఆ పదం వినుంటారు. అదేంటంటే మన రక్తనాళాల్లో ఫ్యాట్ డిపాజిట్ లాగా అయిపోతుంది. మెల్లిమెల్లిగా ఏమవుతుందంటే ఆ రక్తనాళం తగ్గిపోతుంది, సన్నబడుతుంది అనమాట ఓవర్ టైం. అండ్ సడన్గా అందులో బ్లడ్ క్లాట్ ఏమైనా వస్తే హార్ట్ అటాక్ వస్తుంది. సో ఈ కొలెస్ట్రాల్ ఎక్కువ ఎలా అవుతుంది? మెయిన్లీ మన డయట్ మన డయట్ ఒకవేళ fried foods, fast foods, deep fatty foods ఉన్నప్పుడు కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి. ఇంకొక కారణం ఏంటంటే ఫ్యామిలియర్ హైపర్ కొలెస్ట్రాలిమియా అని ఉంటాయి. ఫ్యామిలీ హిస్టరీలో ఫ్యామిలియల్ టెండెన్సీస్ ఉంటాయి జెనెటిక్గానే వేరే వేరే కొలెస్ట్రాల్స్ పెరగడానికి బాడీలో. సో అవి కూడా ఎక్కువ ఉన్నప్పుడు హార్ట్ అటాక్కి ప్రీడిస్ప ప్రీడిస్పోజిషన్ ఇస్తుంది అనమాట.
ఓకే, అంటే ఈ లెవెల్ ఉంది ఇప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది అంటే ఎంత లెవెల్స్ ఉంటే మనం చెప్తాము?
అంటే ఇప్పుడు మన ఇండియన్ పాపులేషన్కి ఆన్ యావరేజ్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది మనం ఎక్కువ చూస్తాం. ఎల్డిఎల్ అంటే లో డెన్సిటీ లైపోప్రోటీన్ కొలెస్ట్రాల్. వేరే వేరే రకమైన కొలెస్ట్రాల్స్ ఉంటాయి, మీరు లిపిడ్ ప్రొఫైల్లో చూస్తుంటారు. At least around six seven tests are done.
అవును.
అందులో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది అన్ని స్టడీస్లో ఎక్కువ రీసెర్చ్ అయింది ఆ మాలిక్యూల్ మీద, ఆ కాంపౌండ్ మీద.
ఓకే.
సో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ మన టార్గెట్ వచ్చేసి less than hundred on average in Indian population. ఒక దానికి వేరే రిస్క్ ఫ్యాక్టర్స్ చూస్తాం అనమాట. హిస్టరీ ఆఫ్ డయాబెటీస్ ఉందా, హైపర్ టెన్షన్ ఉందా, ఫ్యామిలీ హిస్టరీ ఉందా, కిడ్నీ డిజీజ్ ఉందా, అవన్నీ చూస్తాము. ఒకవేళ ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి అంటే ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి మన టార్గెట్ వచ్చేసి ఇంకా స్ట్రిక్ట్గా ఉండాలన్నమాట.
ఓకే.
అప్పుడు మన లెవెల్స్ లెస్ దెన్ సెవెంటీ ఉండాలి. All the more heart attack ఉంది, ప్రీవియస్గా బైపాస్ సర్జరీ అయింది, లేదా ప్రీవియస్గా స్టెంటింగ్ అయింది, ఆ పేషెంట్స్లో ఇంకా తక్కువ ఉండాలి. లెస్ దెన్ ఫిఫ్టీ ఫైవ్ ఉంటే మంచిది ఆ పేషెంట్స్లో. So depending on age, risk factors, past history, cardiac disease ఉందా లేదా, స్టెంట్ వేసారనేది మన లెవెల్స్ ఇంకా తక్కువ ఉంటే అంత మంచిది.
ఓకే, అంటే ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ని ఆహార నియమాలు పాటించడం ద్వారా తగ్గించుకోవచ్చా, లేదంటే ఏదైనా మందులు ఉంటాయా?
ఇప్పుడు ఒకవేళ పెద్దగా రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు, రిలేటివ్గా యంగ్గా ఉన్నారంటే మనం ఫస్ట్ ముందు మీరు అన్నట్టు ఎక్సర్సైజ్ ద్వారా అండ్ డయట్ ద్వారా మార్పులు చూస్తాం ముందు. దాని వెంటనే life style and diet changes, ఆ మాడిఫికేషన్ ఒక మూడు నెలలు చూస్తాము. మేబీ వన్ ట్వంటీ ఉంది ఫస్ట్ are one fifty ఉండొచ్చు, ముందు ఇది చేయమంటాం.
Regular exercise thirty minutes a day, five days a week exercise.
హ్మ్.
డయట్లో ఇవన్నీ fried foods, fatty foods, red meat అంటే మటన్ అవన్నీ తగ్గించడాలు, నెయ్యి, నూనె, ఘీ, స్వీట్స్ కొంచెం తగ్గించి ఎక్స్ నట్స్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ మంచిగా తీసుకొని ఒక మూడు నెలలు టైం ఇస్తాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడు నెలల తర్వాత మళ్ళీ చెక్ చేస్తాం.
హ్మ్.
అయినా కానీ లెవెల్ ఎక్కువే ఉందంటే అప్పుడు మందులు మొదలు పెడతాము.
ఓకే.
లేదు లెవెల్ కంట్రోల్కి వచ్చింది, హండ్రెడ్ ఆర్ బిలోకి వచ్చిందంటే అదే లైఫ్ స్టైల్ కంటిన్యూ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు తగ్గింది కాబట్టి మళ్ళీ అది డిస్కంటిన్యూ చేస్తే కష్టం.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు అదే లైఫ్ స్టైల్ కంటిన్యూ చేస్తే వన్స్ ఇయర్ చెక్ చేసినా పర్వాలేదు.
హ్మ్. ఓకే.
ఒకవేళ కంట్రోల్ అవ్వలేదంటే డెఫినెట్గా కొలెస్ట్రాల్ మెడికేషన్స్ ఉంటాయి, అది మొదలు పెట్టాలి.
హ్మ్. ఎస్ మ్యామ్, అయితే జనరల్గా ఇది విమెన్లో, మెన్లో ఎవరిలో ఎక్కువగా చూస్తాము?
అంటే మోస్ట్లీ అంటే అలాంటిది ఏం డిమార్కేషన్ లేదు, కానీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు మేల్ అయినా ఫీమేల్ అయినా డయాబెటిక్ పేషెంట్స్లో ఎక్కువ ఉంటాయి.
ఆ! ఆ!
అండ్ డయాబెటిక్ పేషెంట్ ఇన్వేరియబుల్గా వాళ్ళు వాడాలి కొలెస్ట్రాల్ మందులు.
హ్మ్.
ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చూడము, ప్రైమరీ ప్రివెన్షన్గా వాడాల్సిందే.
ఓకే. హ్మ్.
సో షుగర్ ఉన్న పేషెంట్స్కి కొలెస్ట్రాల్ మందులు మొదలు పెట్టడమే మంచిది.
హ్మ్.
అండ్ బీపీ లేదా స్మోకింగ్, ఫ్యామిలీస్ ఒబేసిటీ, లావు ఉన్న వాళ్ళకి కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
సో వాళ్ళకి కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించి అవసరం ఉంటే మందులు మెడ మొదలు పెట్టాలి.
ఓకే. అయితే జనరల్గానే హార్ట్ అటాక్ అలాంటివి ఏం రాలేదు, కాకపోతే టెస్ట్ చేయించుకోవాలనుకుంటున్నారు, కొలెస్ట్రాల్ ఉందా లేదా, అది రిస్క్ ఫ్యాక్టర్ కాబట్టి. సో అది ఎట్లా మ్యామ్, ఏం టెస్ట్ ఉంటుంది దీనికోసం?
సరే అండి, లిపిడ్ ప్రొఫైల్ అనేది ఉంటుంది.
హ్మ్.
ముందు గైడ్ లైన్స్లో ఫాస్టింగ్లో చేయించుకోవాలని గైడ్ లైన్స్ ఉండేవి, కానీ ఇప్పుడు గైడ్ లైన్స్ మారాయి.
హ్మ్.
అది ఫాస్టింగ్ లేకపోయినా పర్వాలేదు.
హ్మ్.
సో జస్ట్ ఒక బేస్ లైన్ లిపిడ్ ప్రొఫైల్ అంటే అందులో అన్ని కొలెస్ట్రాల్స్ వస్తాయి అనమాట, ట్రైగ్లిసరైడ్స్, ఎల్డిఎల్స్, హెచ్డిఎల్స్ అన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో ఆ లిపిడ్ ప్రొఫైల్ చేశాక ఒకవేళ బాగానే ఉందంటే పర్వాలేదు, but continue healthy diet and exercise.
హ్మ్.
ఒకవేళ ఎక్కువ ఉందంటే నేను అన్నట్టు diet and life style modification అయ్యాక తగ్గలేదంటే మందులు వాడి వన్స్ ఇన్ సిక్స్ మంత్స్ అలా చెక్ చేయించుకోవడం మంచిది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే జనరల్గా చూడగానే బాగా లావుగా ఉన్నారు, వీళ్ళకి కొలెస్ట్రాల్ ఉందని అట్లా చెప్పొచ్చా?
లేదు, వాళ్ళు డెఫినెట్గా టెస్ట్ చేయాలి.
హ్మ్.
లావుగున్నారు కానీ ఒకవేళ ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ఫిట్గా ఉన్నారంటే కొలెస్ట్రాల్స్ నార్మల్ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ మీరు అన్నట్టు ఒబీస్ ఉన్న పేషెంట్స్, లావు ఉన్న పేషెంట్స్కి కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉండే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే. అంటే మ్యామ్ జనరల్గా చెప్తూ ఉంటారు ఆయిల్స్, రకరకాల ఆయిల్స్ మనం వాడుతూ ఉంటాం, రిఫైన్డ్ ఆయిల్స్, వాటి వల్ల కూడా ఈ కొలెస్ట్రాల్ పెరుగుతుంది అని.
అవును అవును
సో దానిలో నిజం ఎంత? మరి ఆయిల్స్ అంటే ఎలాంటివి వాడాలి?
అంటే అవి చాలా ఐడియల్ సినారియోలో ఆలివ్ ఆయిల్ అవన్నిట్లో కొద్దిగా తక్కువ ఉండేది, కానీ అవన్నీ ప్రాక్టికల్ సొల్యూషన్స్ కాదు, ఎక్స్పె చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి, అస్సలు not practical, not reasonable.
హ్మ్.
కాబట్టి మీరు ఏ ఆయిల్ వాడినా జస్ట్ మోడరేషన్లో వాడాలి.
హ్మ్.
అంటే మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం తగ్గించాలి. మనం మామూలుగా ఎలా వంట చేస్తున్నామో ఇంకొకవేళ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందంటే తగ్గించి వాడాలి.
హ్మ్.
వేపుడ్లు తగ్గించాలి.
హ్మ్.
మీరు ఎప్పుడైనా కూర చేస్తున్నా కానీ వేపుడు ఫామ్ కాకుండా జస్ట్ కర్రీ ఫామ్ ట్రై చేయాలి. లేదంటే మటన్ తగ్గించాలి నేను చెప్పినట్టు.
హ్మ్.
నాన్ వెజ్లో ఫిష్ మంచిది, కొలెస్ట్రాల్స్ కోసం ఫిష్ మంచిది. అది కూడా వేపుడు కాకుండా జస్ట్ కర్రీ లాగా, లేదా చికెన్ అప్పుడప్పుడు తినచ్చు Without fried.
హ్మ్.
You know all deep fried items, అప్పడాలు, బజ్జీలు, సమోసాలు అవన్నీ తగ్గించాలి. అండ్ ఈ మధ్యన ఫాస్ట్ ఫుడ్ కల్చర్ చాలా ఎక్కువైంది మన in everywhere the whole world.
అవును.
So అది తగ్గించాలి. అంటే ఒక క్లిక్ ఆఫ్ the బటన్లో French fries, burger any time of the day కూడా మనం అర్ధరాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు.
అవును, అన్నీ వచ్చేస్తాయి.
అవన్నీ కొద్దిగా కంట్రోల్ చేస్తే కొలెస్ట్రాల్స్ చాలా వరకు తగ్గుతాయి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. అయితే ఈ మధ్య కాలంలో పేషెంట్స్ ఈ ఇష్యూతోని, కొలెస్ట్రాల్ బాగా ఎక్కువైంది, హార్ట్ అటాక్ వచ్చింది అనే ఇష్యూతోని ఎంతమంది వస్తున్నారు?
చాలా మంది వస్తారండి. అంటే వాళ్ళు సిగరెట్ తాగకుండా, బీపీ షుగర్ లేకకు లేకపోయినా కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉండి కూడా హార్ట్ అటాక్తో వస్తారు.
ఉమ్.
అండ్ అందుకే ఫ్యామిలీ హిస్టరీలో ఉన్నప్పుడు, ఫ్యామిలీ హిస్టరీలో కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉన్నప్పుడు they come, younger ఏజ్లో కూడా వస్తారు.
ఉమ్. ఓకే, అయితే వెజ్, నాన్ వెజ్ ఇలా చూసుకుంటే నాన్ వెజిటేరియన్స్లోనే ఈ రిస్ ఇది రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుందా?
అంటే మటన్, రెడ్ మీట్, నేను అన్నట్టు రెడ్ మీట్ ఎక్కువ తినేవాళ్ళు వాళ్ళకి కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
సో మటన్ చాలా వరకు తగ్గించాలి.
ఉమ్.
చికెన్ పర్వాలేదు, ఫిష్ మంచిది.
ఉమ్.
అండ్ వెజిటేరియన్స్లో చాలామంది అంటారు మేము వెజిటేరియన్స్ కదా, మా కొలెస్ట్రాల్స్ బాగానే ఉంటాయి. వాళ్ళకి మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే స్వీట్స్ ఎక్కువ తింటారు, నెయ్యి ఎక్కువ వేసుకుంటారు, చాలా నెయ్యి వేసుకుంటారు ఓవర్ అండ్ అబవ్.
ఉమ్. ఎస్,
అంటే వంటలో కాకుండా, నూనె కాకుండా నెయ్యి పైనుంచి వేసుకుంటారు, రోటీ మీద వేసుకుంటారు, కూరలో వేసుకుంటారు, అన్నిట్లో.
అవును
అండ్ ఘీ స్వీట్స్ మన ఇండియన్స్కి ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ అది కూడా, సో ప్రతి వాళ్ళ ఇంటికి పది పది డబ్బాలు వస్తుంటాయి స్వీట్స్ది.
అవును, దివాళీ.
ఘీ స్వీట్స్ బాగా కంట్రోల్ చేయాలి, because the amount of ghee, ఎంత నూనె నెయ్యి వాడతారు అందులో. సో అవన్నీ తగ్గిస్తేనే మన కొలెస్ట్రాల్స్ కంట్రోల్ వస్తాయి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. సో హార్ట్ పదిలంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అంటే సో ఏం చేయాలి? మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు మన లైఫ్ స్టైల్ అనేది ఎట్లా ఉండాలి?
అదండి. సో రోజుకి ఒక ముప్పై నిమిషాలన్నా ఎక్సర్సైజ్ చేయాలి. ఆ ఎక్సర్సైజ్ ఏదైనా అవ్వచ్చు, jogging, swimming, cycling, walking, yoga ఏదైనా అవ్వచ్చు.
ఉమ్.
కానీ ముప్పై నిమిషాలు ఖచ్చితంగా అవ్వాలి.
ఉమ్.
అది మీ రెగ్యులర్ రూటీన్ కాకుండా డెడికేటెడ్గా ఒక అరగంట చేయాలి.
ఉమ్.
అండ్ వారానికి ఒక ఐదు ఐదు రోజులన్నా చేయాలి. అది కాకుండా ఇప్పుడు నేను చెప్పిన డయట్లో చేంజెస్ ఇవన్నీ పాటించాలి. నట్స్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ తీసుకోవాలి ఎక్కువ.
ఉమ్. ఉమ్.
Fried foods, fatty foods, soft drinks, sugary content అవన్నీ కొంచెం తగ్గించాలి. అండ్ డ్రింక్స్ ఒకవేళ చాలా రోజు తాగుతున్నారంటే అది కంట్రోల్ చేయాలి.
ఉమ్.
వారానికి వన్ టు టూ టైమ్స్ పర్వాలేదు, ఐడియల్గా అది కూడా తగ్గిస్తే మంచిది, కానీ వారానికి వన్ టు టూ టైమ్స్ పర్వాలేదు.
ఉమ్.
అండ్ సిగరెట్ స్మోకింగ్ చాలా వరకు కట్ డౌన్ అవ్వాలి, జీరో అవ్వాలి cigarette smoking.
ఉమ్.
And sound sleep.
Yes, ఖచ్చితంగా మ్యామ్. స్లీప్ అసలు ఎవరికీ లేదు. సో నిద్రపోవట్లేదు ఎవరు కూడాను.
అవును,
స్క్రీన్ టైం కూడా ఎక్కువ ఉంది. మీలాంటి డాక్టర్స్ అందరూ చెప్తూనే ఉంటారు జాగ్రత్తలు.
ఎస్,
స్ట్రెస్ కూడా చాలా స్ట్రెస్ పెరిగిపోయింది.
అవునవునవును, యా,
సో ఎక్కువగా ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం ఏంటంటే యంగేజ్లో హార్ట్ అటాక్ వచ్చింది, అది తీసుకెళ్లే లోపే చనిపోయారు అని. సో ఇలాంటివి చూస్తూ ఉన్నాం. రిపీట్ అవ్వకుండా చూసుకోవాలని కోరుకున్నాం. సో డాక్టర్స్ అందరూ మంచి మంచి మెసేజ్లు ఇస్తూ ఉంటారు, ఇలాంటి మాధ్యమాల ద్వారా చెప్తూ ఉంటారు. అవేర్నెస్ అనేది వచ్చింది కానీ ఎక్కడెక్కడో మిస్టేక్ అనేది జరుగుతూ ఉంది.
అవును, అదే అదే మీరు అన్నట్టు అవేర్నెస్ చాలా వరకు పెరిగిందండి. ఎస్పెషల్లీ యంగర్ జనరేషన్లో కూడా వాళ్ళు అందరూ కొంచెం ఫిట్నెస్ అండ్ ఎక్సర్సైజింగ్, ఒబేసిటీ తగ్గించడం అవన్నిటి మీద కొంచెం ధ్యాస పెడుతున్నారు ఈ మధ్యన, బట్ ఇంకా చాలా వరకు చేయాలి.
హ్మ్.
మీరు అన్నట్టు మిస్ అవుతున్నాయి. కొందరు ఏమనుకుంటారంటే ఇది కార్డియాక్ పెయిన్ కాదు, ఇది గ్యాస్ట్రిక్ పెయిన్ అయి ఉంటుంది అని వదిలేస్తారు.
అవును. అవును.
అప్పుడు లేట్ అయిన కొద్దికి ప్రాబ్లం ఇంకా పె- పెరుగుతుంది.
హ్మ్. ఎస్, జనరల్గా అంటే ఖచ్చితంగా వచ్చింది గుండె నొప్పే అని ఎట్లా తెలుస్తుంది మ్యామ్? గ్యాస్ నొప్పి కూడా సేమ్ అట్లాగే ఉంటుంది కదా?
అవును, ఒక రకమైన రకంగా ఉంటాయి. కానీ గుండె నొప్పి అంటే బరువు బరువు లేదా పిండేసినట్టు, నడిచినప్పుడు పెరగడము, కూర్చుంటే తగ్గడము, చెమటలు రావడం, ఆయాసం రావడం, ఇవన్నీ గుండె నొప్పిలా ఫీచర్స్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
And time of the day జనరల్గా early morning three to four మధ్యలో ఎక్కువ ఉంటాయి హార్ట్ అటాక్స్.
హ్మ్.
గ్యాస్ట్రిక్ పెయిన్ కూర్చున్నప్పుడు కూడా వస్తుంది, నడిచినప్పుడు ఎక్కువ అవ్వదు, మంటలాగా అనిపిస్తుంది, కింద నుంచి పైన వరకు మంటలాగా అంటారు.
హ్మ్. హ్మ్.
అండ్ స్వెట్టింగ్ అవన్నీ ఉండవు ఎక్కువ. సో అది గ్యాస్ట్రిక్ పెయిన్. కొన్నిసార్లు కార్డియాక్ పెయిన్ కూడా మంటలానే అనిపించవచ్చు.
హ్మ్.
సో గ్యాస్ట్రిక్ పెయిన్ అనుకొని హాస్పిటల్కి వెళ్ళి ఈసీజీ తీయించుకోవడం మంచిది.
హ్మ్.
కార్డియాక్ పెయిన్ ఒకవేళ కార్డియాక్ పెయిన్ వదిలేస్తే అది కష్టం.
హ్మ్. హ్మ్.
గ్యాస్ట్రిక్ పెయిన్ కార్డియాక్ పెయిన్ అనుకొని వెళ్ళడం హాస్పిటల్కి పర్వాలేదు.
Okay.
Cardiac pain gastric pain అని వదిలేయడం కష్టం.
ఎస్, అయితే డాక్టర్ గారు ఈసీజీ తీశారు, డా హాస్పిటల్ వరకు వెళ్ళాము, ఈసీజీ తీశారు, నార్మల్గా ఉంది అని అంటే గుండె నొప్పి లేనట్లేనా మరి?
అంటే చాలా మందికి అండి ఈసీజీ టూడీ ఎకో కూడా నార్మల్ ఉండొచ్చు, కొందరికి ట్రెడ్మిల్ టెస్ట్ కూడా నెగిటివ్ ఉండొచ్చు.
ఓ హ్మ్.
ఇది రేర్ సబ్సెట్, కానీ వాళ్ళకి హార్ట్ అటాక్ ఉండొచ్చు.
హ్మ్.
సో వాళ్ళు అలాంటి పేషెంట్స్లో యాంజియోగ్రామ్లోనే బయటపడుతుంది. ఈ మధ్యనే చాలామంది సిటీ కాల్షియం స్కోర్ చేయించుకుంటున్నారు, C T coronary angiogram or just C T calcium score, coronary calcium score.
హ్మ్. కరోనా హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక అంటే it's good screening tool లాగా అది మంచిగా పనిచేస్తుంది.
హ్మ్.
ఒకవేళ నార్మల్ ఉందంటే సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ వదిలేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అందులో డౌట్ ఉందంటే నెక్స్ట్ యాంజియోగ్రామ్ చేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
ఓకే. సిటీ కొరోనరీ యాంజియో ఇది ఎవరికి చేస్తారు అసలు జనరల్గా? అంటే వస్తుందని భయం ఉన్న వాళ్ళు ఎవరైనా చేయించుకోవచ్చా? హ్మ్.
చేయించుకోవచ్చు, కానీ ఇప్పుడు ప్రీ టెస్ట్ ప్రాబబిలిటీ అని ఒక పదం ఉంటుంది.
హ్మ్.
అదేంటంటే యంగ్ ఇండివిజువల్ యాక్టివ్గా ఉన్నారు, రోజు వన్ టూ కిలోమీటర్స్ నడుస్తున్నారు ఇబ్బంది లేకుండా అంటే వాళ్ళకి వాళ్ళలో చేయడంలో అర్థం లేదు.
హ్మ్. హ్మ్.
బట్ ఒకవేళ డయాబెటిక్ పేషెంట్ ఉన్నారు, కొద్దిగా హెఫ్టీగా ఉన్నారు, యాక్టివ్ లైఫ్ స్టైల్ లేదంటే అండ్ కొద్దిగా ఎటిపికల్ పెయిన్ are ఏదో ఒక పెయిన్ ఉంది, వాళ్ళలో చేయడంలో అర్థం ఉంది.
హ్మ్. హ్మ్. అంటే ఏదైనా ఇంకా అంత దూరం వెళ్ళకుండా జనరల్గా ఏదైనా ఒక బ్లడ్ టెస్ట్ ఉంది, ఆ హార్ట్ ఇష్యూ ఉందో లేదో తెలుస్తుంది అంటే ఏమైనా ఉంటుందా?
బ్లడ్ టెస్ట్ కాదండి, కానీ E C G, two D echo, treadmill test మా మా చాలా వరకు ట్రెడ్మిల్ టెస్ట్లోనే బయటపడతాయి.
హ్మ్. హ్మ్.
కానీ అదే diabetic patient silent heart attacks అంటారు, అందుకని వాళ్ళకి లో థ్రెషోల్డ్గా మనం E C G, two D echo, treadmill test base లైన్గా చేయించుకోవాలి.
హ్మ్. ఓకే.
ఆ ట్రెడ్మిల్ నెగిటివ్ వచ్చింది అయినా కానీ పేషెంట్కి ఏదో సిమ్టమ్స్ ఉన్నాయంటే then మనం ఫర్దర్గా వెళ్ళాలి.
ఓకే. గుండెలో బరువుగా ఉంటే ఇంకా అది హార్ట్ అటాక్ అన్నట్లు మనం హ్మ్.
గుండెలో బరువు ఉంది, నడుస్తుంటే ఎక్కువ అవుతుంది, మెట్లు ఎక్కినప్పుడు ఎక్కువ అవుతుంది.
హ్మ్.
ఒకవేళ మేబీ మొన్నటి వరకు మీరు ఐదు ఒక మూడు అంతస్తులు ఎక్కుతున్నారు ఇబ్బంది లేకుండా, ఆయాసం లేకుండా, ఛాతీలో బరువు లేకుండా. కానీ ఈ మధ్యన కష్టం అవుతుంది కాబట్టి తగ్గించరు, మేబీ లిఫ్ట్ వాడుతున్నారు దాని బదులు, లేదా వన్ ఒక అంతస్తు ఎక్కాక ఇబ్బంది పడుతున్నారు, కూర్చొని మళ్ళీ ఎక్కుతున్నారు, అంటే ఏదో మార్పు వచ్చింది. అప్పుడు ఫర్దర్ టెస్టింగ్ మంచిది.
ఓకే.
చాలామంది వాళ్ళ లైఫ్ స్టైల్ని అడ్జస్ట్ చేసేసుకుంటారు ఇబ్బంది రాకుండా ఉండడానికి, కానీ అది కూడా సిగ్నిఫికెంటే కదా.
ఎస్.
మొన్నటి వరకు ఇంత పని చేయగలిగారు కానీ ఇప్పుడు అది తగ్గింది. సో అది ఎందుకు అయింది అనేది చూడాలి.
అంటే ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చింది అంటే ఆ స్టెంట్లు వేయడం ఒక్కటే వైద్యమా?
లేదు లేదు. ఇప్పుడు హార్ట్ అటాక్ అంటే మేజర్ హార్ట్ అటాక్ వచ్చిందంటే యాంజియోగ్రామ్ తర్వాత మనకు తెలుస్తుంది ఎంత సిగ్నిఫికెంట్ వరకు వచ్చింది అంటే. హార్ట్ అటాక్ వచ్చిందంటే మోస్ట్లీ స్టెంటే పడుతుంది. కానీ మైల్డ్ డిజీజ్ కూడా ఉంటాయి. యాంజియోగ్రామ్ చేసాము, maybe just twenty thirty percent block ఉంది ఆర్ ఫిఫ్టీ పర్సెంట్ బ్లాక్ ఉంది, అప్పుడు మందులు సరిపోతాయి. అంటే రక్తం పలుచగా చేసే మందులు, బీపీ షుగర్ కంట్రోల్ చేయడం.
ఓకే. ఎస్. అయితే డాక్టర్ గారు జనరల్గా బీపీ ఉందని కానీ అందరు భయపడిపోతూ ఉంటారు. సో బీపీ లెవెల్స్ ఈ మధ్య ఏదో మారాయి, వన్ ఫార్టీ బై నైంటీ వరకు కూడా బీపీ ఉండొచ్చు సో అని చెప్తూ ఉన్నారు. దీంట్లో వాస్తవం ఎంత? సో ట్యాబ్లెట్స్ అనేది ఖచ్చితంగా వాడాల్సి ఉంటుందా? బీపీ ఎక్కువ అవుతాయి హార్ట్ అటాక్ వస్తుందా?
బీపీ పేషెంట్స్లో హార్ట్ ప్రాబ్లం రావడం two to three times higher, గుండె జబ్బు రావడము, స్ట్రోక్ రావడం, అవన్నీ రావడం. అండ్ మన ఇండియన్ పాపులేషన్లో వన్ థర్డ్ అంటే ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ మనుషులకి బీపీ ఉంది. అండ్ అది కంట్రోల్ చేసే మనుషులు only twelve percent statistically. So that very poor control అనమాట. And B P target is one thirty by eighty or less. So అది గ్రాస్గా గుర్తుపెట్టుకోవాలి, one thirty or eighty or దానికంటే తక్కువ. చాలామంది అంటారు ఆ కంట్రోల్ ఉంటుంది, వన్ ఫార్టీ ఉంటుంది ఇంట్లో. వన్ ఫార్టీ అంటే కంట్రోల్ కాదు. ఓన్లీ ఏంటంటే above sixty five to seventy years పేషెంట్స్కి మనం కొద్దిగా వన్ ఫార్టీ వరకు యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ వాళ్ళు టాలరేట్ చేస్తున్నారంటే వన్ థర్టీ కంటే తక్కువే మెయింటైన్ చేయాలి.
ఓకే. అంటే ఇట్లా సిస్టోలిక్ డయాస్టోలిక్ అని ఉంటుంది కదా, అంటే పైన ఉన్న
సిస్టాలిక్ is పైనది వన్ థర్టీ, డయాస్టాలిక్ అనే కిందది ఎయిటీ మన టార్గెట్.
ఓకే. ఒక్కొక్కసారి ఈ డయాస్టోలిక్ అనేది ఎక్కువగా ఉంటుంది, అంటే అప్పుడు అది హార్ట్ ఇష్యూని ఇండికేట్ చేస్తుందా?
డెఫినెట్గా అది కూడా కంట్రోల్లో ఉండాలి. డయాస్టాలిక్ ప్రెషర్ ఎక్కువ ఉందంటే డైరెక్ట్గా హార్ట్ అటాక్ అని కాదు, కానీ బీపీ కంట్రోల్లో లేదు అన్నట్టు.
ఓకే.
కానీ రీడింగ్ కూడా కరెక్ట్గా ఉండాలి. హోమ్ బీపీ మెషిన్స్ ఉన్నాయి ఈ మధ్యన, ఆఫ్టర్ కరోనా చాలా మంది దగ్గర ఉంటున్నాయి. అది ఒకసారి మీరు కొన్న ఫస్ట్ టైం హాస్పిటల్కి తీసుకొచ్చి డాక్టర్ ఆర్ నర్స్ చూసిన మర్క్యూరీ మెషిన్ are వేరే మెషిన్స్ ఉంటాయి, ఆ మెషిన్తో ఒకసారి క్యాలిబ్రేట్ చేయాలి. ఆల్మోస్ట్ సిమిలర్ వాల్యూస్ ఉన్నాయంటే అప్పటి నుంచి మీరు వాడుకోవచ్చు. Around ten to fifteen millimeter mercury తేడా ఉండొచ్చు, కానీ గ్రాస్గా అయితే యాక్యురేట్గానే ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా బీపీ మెడిసిన్స్ అయితే ఖచ్చితంగా వాడాల్సిందే డాక్టర్ చెప్పినట్లు.
అవును అవును అవును
సో ఏదైనా కానీ ఇప్పుడు మీరు అన్నట్లుగా రక్తం పలచబడే మందులు కరోనా తర్వాత మాకు చాలా అంటే చాలా తెలిసిపోయింది, ఈ మందులు వాడితే మాకు ఇట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంది అని. డి విటమిన్ కూడా అలాగే వాడేసాము, ఈ రక్తం పలచబడే మందులు కూడా వాడేసాము. చాలామంది డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేయకుండానే ఇవి వాడుతూ ఉన్నారు. ఏం జరుగుతుంది మ్యామ్ అసలు అట్లా వాడితే?
అంటే కారణం లేకుండా, అంటే రీజన్ లేకుండా వాడడంలో కొద్ది వరకు గ్యాస్ట్రైటిస్ చాలా వరకు వస్తుంది. ఆస్పిరిన్ వాడే పేషెంట్స్లో మన ఏదైతే మన ఈసోఫేగస్ నుంచి, అంటే ఫుడ్ పైప్ నుంచి స్టమక్కి వెళ్ళే లైనింగ్ ఉంటుంది కదా, అది కొద్దిగా ఇరోడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చాలా సివియర్ గ్యాస్ట్రిక్ అల్సర్స్, గ్యాస్ట్రైటిస్ రావచ్చు ఒకవేళ కారణం లేకుండా ప్రిస్క్రైబ్ చేసేసారు అనుకోండి.
హ్మ్. హ్మ్.
కానీ లేదంటే కార్డియాక్ ఇష్యూ ఉందంటే ఖచ్చితంగా వాడాల్సిందే.
ఓకే. ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కటి విషయాలు చెప్పారు. అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. మీరు అన్నట్లుగా ఇది గ్యాస్ నొప్పి అని చాలామంది ఆగిపోతూ ఉంటారు, దానివల్ల జరగాల్సిన డ్యామేజ్ హాస్పిటల్ వెళ్ళేంత వరకు జరిగిపోతూ ఉంటుంది. సో ఏ నొప్పి అయినా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తారు అసలు గ్యాస్ నొప్పి గుండె నొప్పి అనేది.
అవును.
జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం, ఆహార నియమాలు పాటించాలని కోరుకుందాం. ముందు లైఫ్ స్టైల్ అయితే ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
నమస్తే, thank you.